హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. అందరికీ ముందుగా thank you so much అండి ఫర్ 1K subscribers. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. ఇలాగే నెక్స్ట్ 5K, 10K, 50K, 1 lakh అవ్వాలని ఆశిస్తున్నాను. And once again thank you so much for your love and support. Next ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి అమెజాన్ నుంచి ఆర్డర్ చేసామండి. ఇది ఒక వాల్ డెకార్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 216 రూపీస్ పడింది. 170 రూపీస్ యాక్చువల్ ప్రైస్ అండి. అండ్ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ పడింది అనమాట. టోటల్ 216 రూపీస్. అండ్ ఇది బాక్స్ కూడా చూసారు కదా, ఏది డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇది కృష్ణుడిది అనమాట, రాధాకృష్ణులది. వెనక చూసారు కదా, ఇలాగ స్టిక్కర్స్ కూడా ఉన్నాయండి. ఇవి మనం వాల్కి స్టిక్ చేసుకోవటమే అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బాగుందన్నమాట. మొత్తం స్టిక్ చేసిన తర్వాత చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇది మా హస్బెండ్ ఆర్డర్ చేశారండి. అయితే నాకు అసలు పెట్టడం కొంచెం ఎటువైపు ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. రెండు చేతుల్లో ఫ్లూట్ ఉంది కాబట్టి అది ఎటు సైడు ఏంటి అనేది అర్థం కాలేదు. తర్వాత ఇలాగా అటు ఇటు నేను చాలా డిజైన్స్ పెట్టాను. ఇలా కూడా బాగుందన్నమాట. ఇట్లయినా బాగుంది, వేరుగా అయినా బాగుంది. నేను ఇలా డిజైన్ ఏమో అనుకున్నాను, బట్ ఇలా కాదు అది ఇది అని చెప్పేసి మా హస్బెండ్ పక్క నుంచి డైరెక్ట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఇది అని అర్థమైపోయింది అనమాట. సో చూసారు కదా, ఇద్దరు ఆపోజిట్లో తిరిగి ఉంటారు. కానీ నేను ఆ ఫ్లూట్ ఉండేసరికి సేమ్ ఒకవైపు ఏమో అనుకున్నాను. ఇలాగ మొత్తం చేస్తే సెట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ దీన్ని స్టిక్ చేసి కూడా చూపిస్తానండి. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది వచ్చేసి కార్డ్బోర్డ్ షీట్ అనమాట. అండ్ ఇది వాల్కి కూడా ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. మనకి డబుల్ సైడ్ ప్లాస్టర్ ఇచ్చారు. వాల్స్కి కూడా స్టిక్ అయిపోయింది బాగానే. అండ్ మనం ఎప్పుడైనా తీసేయాలన్నా కానీ తీసేయచ్చు. సో ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ప్లాస్టిక్స్ ఇలా కాకుండా ఇలా కార్డ్బోర్డ్ షీట్ కాబట్టి సో బాగుంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. అండ్ వాల్కి స్టిక్ చేసిన తర్వాత అయితే అసలు చాలా బాగుందన్నమాట. నేను అన్నీ కలిపేసి పెడుతున్నా అండి, అలా కాదంటే కొంచెం గ్యాప్ ఉండాలి అని చెప్పేసి నాకు ఈ పిక్ చూపించారనమాట ఆర్డర్ చేసింది. అందులో నీట్గా ఉంది. అండ్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా డైరెక్షన్స్ ఉంటాయి. అండ్ పెద్ద ఏం లేదండి, జస్ట్ ఆ స్టిక్కర్ తీసేసి వాల్కి స్టిక్ చేయటమే. అండ్ మనం ఆ గ్యాప్ చూసుకోవాలి పైన కింద. అండ్ ఇక్కడ కరెక్ట్గా ఫ్లూట్ ఆ డిజైన్స్కి మొత్తం సరిపోతుందా లేదా అని చెప్పేసి. చూసారు కదా, ఇలా స్టిక్కర్ తీసేయటమే అండి. డబుల్ సైడ్ ప్లాస్టర్ కదా, ఇంకా ఇలాగ మనం మొత్తం స్టిక్ చేసేసుకోవాలి. బట్ స్టిక్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి కరెక్ట్గా పెడుతున్నామా అండ్ ఈక్వల్గా ఉన్నాయా అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి తీసిన తర్వాత అయితే మళ్ళీ స్టిక్ అవ్వదు. ఇన్ కేస్ ఒకవేళ ఏమన్నా కొంచెం డిస్టెన్స్ ఎక్కువైనా, ఒకవేళ సైడ్కి వెళ్ళిపోయినా అలాగా మనకి సెట్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు తీసేసి మళ్ళీ దానికి మామూలు మన ఇంట్లో ఉంటుంది కదా డబల్ సైడ్ ప్లాస్టర్, అది తీసేసి పెట్టేయండి. సో ఫైనల్గా లుక్ అయితే ఇదండి. అసలు వాల్కి అయితే చాలా బాగుందన్నమాట.
అండ్ చాలా లుక్ అనిపించింది. ఫస్ట్ వాల్కి కూడా బాగా ఎలివేట్ అయిందండి. అండ్ ఆ లుక్కే చాలా చేంజ్ అయిపోయింది వాల్కి అయితే. మీరు కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంది. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి అండ్ చాలా వర్తబుల్ కూడా. మీరు కనుక ఆర్డర్ చేసుకోవాలి అంటే నేను కింద లింక్ కూడా యాడ్ చేస్తాను అండి. మీరు కూడా అమెజాన్లోకి వెళ్ళి సర్చ్ చేసి తీసుకోవచ్చు. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.